నిరుపమాయ నమః. నీ ప్రమాణం ఎవరు లేరు మెహేరాయ నమః. ఓం మెహర్ బాబాయ నమః. ఓం మెహర్ బాబాయ నమః. అవతార్ మెహర్ బాబా కీ జై. ఓం నమో గుణాతీతాయ నమః. భాగ్యాయ నమః. నమః. ఓం మెహర్ బాబాయ నమః.
ఏమండి? ఏమండోయ్? ఏమండి?
వస్తున్నా వస్తున్నా.
మీ పూజ ఇంకా అవ్వలేదా? మనకి ఈరోజు మన ఇంటికి అతిథులు వస్తానన్నారు.
బాబా
మీరేమో బజారుకి వెళ్ళి కూరలు సరుకులు తేవాలి, నేను వంట చెయ్యాలి. మీ పూజ ఏదో తొందరగా కానిచ్చి కాస్త బజారుకి వెళ్ళి సరుకులు తెండి.
బా తెలుసు మీనాక్షి, వచ్చేస్తున్నా, కంగారు పెట్టకు. ఓం మెహర్ బాబాయ్ నమః, మెహర్ బాబాయ్ నమః, మెహర్ బాబాయ్ నమః.
కానీ మీ పూజ.
జై బాబా, జై బాబా, జై బాబా, జై బాబా. మీనాక్షి, మరి నేను అలాగా బజార్కి వెళ్ళి వస్తాను. తలుపులు వేసుకో, సరుకులు తీసుకొస్తాను. ఉంటానే.
అయ్యో ఏమండి, ఆగండి.
ఏమిటి?
సరుకులు అంటే సంచి పట్టుకెళ్ళాలి కదా.
అయ్యో నామతమాట, చుట్టాలు వస్తారని ఆవేశంలో.
మీరు అన్నీ ఇలాగే మర్చిపోతారు. తీసుకోండి.
ఓకే, జై బాబా. తలుపులు వేసుకో సుమా.
అలాగే, అన్నీ మర్చిపోతారు. ఏమండి? ఏమండి? పూలకారు పాలకారు ఏమైపోయింది దీనికి?
చెప్పు
ఏమండోయ్,
చెప్పు మీనాక్షి, చెప్పు.
ఏమైంది? ఎందుకు అలా ఉన్నారు? ఎప్పుడు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండే మీరు బజారుకి వెళ్ళొచ్చాక ఇలా అయిపోయారండి. అసలు ఏమైంది మీకు? ఏం జరిగింది?
ఏం చెప్పమంటావు మీనాక్షి, ఇవాళ నా మనసు ఏం బాగోలేదు. అలా బయటికి వెళ్ళాను, కొన్ని దృశ్యాలు, సంఘటనలు, కొన్ని విషయాలు విని నా మనసు చలించిపోయింది మీనాక్షి. అసలు భగవంతుడు ఉన్నాడా అనిపిస్తుంది.
ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నా చూస్తూ కూర్చున్నాడు. మరి అందరూ అంటారు భగవంతుడు అందరినీ రక్షిస్తాడు, కాపాడుతాడు అని. నాకైతే అలా అనిపించటం లేదు. మరి భగవంతుడు దయామయుడు అని అంటారు కదా, కానీ భగవంతుడు అంత నిర్దయుడు ఉండడని నా మనసుకి అనిపిస్తోంది మీనాక్షి, నా మనసుకి అనిపిస్తోంది.
అయ్యో, అలా అంటారేంటండి? ఎవరికో ఏదో బాధ కలిగినంత మాత్రాన భగవంతుడు దుర్మార్గుడు, నిర్దయుడు అంటారా ఎవరైనా? అయినా రోజు పూజలు చేస్తారు, భగవంతునికి హారతులు ఇస్తారు, భజనలు చేస్తారు. అయినా ఎవరి కర్మాన్ని బట్టి వాళ్ళకి బాధలు కలుగుతాయి. మనల్ని చూడండి, భగవంతుని కరుణే కదా మనల్ని ఎంత హాయిగా మన జీవితాన్ని నడిచేలా చేస్తోంది.
ఏమో మీనాక్షి, నువ్వెన్నైనా చెప్పు, అసలు భగవంతుడు ఇలా ఎందుకు చేస్తున్నాడు? ఆయనంత దయామయుడు లేవంటారు, కరుణ లేదంటారు, ఆయనకి న్యాయమేనా? మంచి వాళ్ళకేమో నష్టాన్ని కలుగ చేస్తున్నాడు, దుర్మార్గులకి మరింత సహాయం చేస్తున్నాడు, మరి నిరుపేదలకు ఆకలి దప్పుల్లో అలమటించేలా చేస్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? అసలు ఇటువంటి భగవంతున నేను ప్రేమించాలా, పూజించాలా?
సరేనండి, మీ ధోరణి మీదే. నాకు లోపల చాలా పనుంది, అందులో అతిథులు కూడా వస్తానన్నారు. నేను లోపలికి వెళ్తున్నాను. ఏమండోయ్, పడక గదిలో పడుకుంటే లేపి వచ్చాను, మళ్ళీ ఇక్కడ కుర్చీలో పడుకున్నారు. ఇంత మొద్దు నిద్ర ఏంటండి? రోజు శుభ్రంగా తెల్లారుజామునే లేచి పువ్వులు కోసి పూజలు చేసి హారతులిచ్చి నిత్యం భగవత్ స్మరణలో ఉండే మీరు ఈ మొద్దు నిద్ర ఏంటండి? లేచి చక్కగా పూజ చేసుకోండి.
మీనాక్షి, ఈ పూజలు అది నేను చేయను. పూలు కోయడం, పూజలు చేయడం ఎందుకు, ఏమిటుంది ప్రయోజనం? ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ కూరుకునేవాడు భగవంతుడా? అటువంటి భగవంతుణ్ణి నేను ప్రేమించాలా, పూజించాలా? అందుకని ఆయనకి నాతో, ఆయనకి ఆయనతో నాకు పని లేదు. ఇంకా ఆయనకి నాకు రామ్ రామ్ మీనాక్షి, రామ్ రామ్.
అయ్యో, ఇదేం చోద్యమండి? చక్కగా పూజ చేసుకుని భగవన్ నామస్మరణలో గడిపే మీరే ఇలా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. అయినా భగవంతుని మీద ఆరోపేంటండి విడ్డూరం కాకపోతే?
మీనాక్షి, నాకు తెలియగడుగుతాను, నేననే దాంట్లో తప్పేమైనా ఉందా?
ఉంది.
మరి ఇంత అన్యాయము అక్రమాలు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకునేవాడిని భగవంతుడు అంటారా? అటువంటి భగవంతుణ్ణి నేను ప్రేమించాలా, పూజించాలా? నీకే, నువ్వు ఇంట్లో ఉండి బాగానే చెప్తావు, అలాగా ఒకసారి బయటికి వెళ్ళి చూస్తే నీకే తెలుస్తుంది ఇన్ని అన్యాయాలు అక్రమాలు చేస్తున్నాయి. ఇదన్నీ చూస్తే నా మనసు కలత చెందింది. నువ్వే ఒప్పుకుంటావు నా హృదయం ఎంత బాధపడింది. కాబట్టి ఇంకా ఆయనతో పని లేదు మీనాక్షి. నేను పని లేదు అంటే పని లేదు అన్నాను, అంతే.
మీతో నాకెందుకండి వాదన? అయినా మీరు ఒక పట్టు పట్టారు అంటే విడవరు కదా. అయినా మీకు దేవుడికి మధ్య నేనెందుకు? ఆ దేవుడే దిగి రావాలి తప్ప మీరు పట్టిన పంతం వదలరు కదా. ఆ దేవుడు మీరే చూసుకోండి, లోపల నాకు బోల్డ్ పనుంది. ఏమండి వెళ్ళిపోయారా?
భగవంతుణ్ణి ప్రేమించి ఆరాధించినంతసేపు ఆయన పలకడు, ఉలకడు, పట్టించుకోడు. కానీ భగవంతుడిని భక్తుడు పట్టించుకోకపోతే మాత్రం వెంటనే ఆయన ప్రత్యక్షమైపోతాడు. దేవుని లీల అలాగే ఉంటుంది. భక్తుడు ఆయన కొరకు తపించినంతసేపు మాట్లాడడు. కానీ ఎప్పుడైతే ప్రేమికుడు కినుక వహిస్తాడో అప్పుడు పరమేశ్వరుడే దిగి వస్తాడు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. అదిగో ఆయన మనకెవ్వరికీ కనిపించకుండా తన ఆటను సాగిస్తాడు. ఆయన తన భక్తుని సందేహాన్ని ఎలా తీరుస్తాడో చూద్దాం.
నాయనా రామారావు, ఎందుకంత దిగులుగా ఉన్నావు?
స్వామి, మాట వినబడుతోంది, మనిషి కనపడ్డు. ఇదేదో ఆలోచించవలసిన విషయమే. ఎక్కడ ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే నీ ప్రక్కనే ఉన్నాను రామారావు.
స్వామి, అయ్యో పాపం, నీకు ఏమీ తెలియదు కదా స్వామి. లోకంలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా కూడా నీకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా? ఇంత అన్యాయము అక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా నాకేమీ తెలియనట్టు ఏమీ పట్టించుకోకుండా ఉన్నావు చూడు. అటువంటిది ఏ స్వామి, నిన్ను ప్రేమించాలా, పూజించాలా?
నిజంగా నాకు తెలియదు మిత్రమా.
అవును అవును.
నిజమే, నాకు తెలియకుండా ఈ లోకంలో ఏదీ జరగదు. కానీ నువ్వు చెబుతున్న అన్యాయాలు అక్రమాలు ఈ ప్రపంచంలో జరగడం అసాధ్యం. నేను నమ్మను. ఎందుకంటే నేనెవరికీ అన్యాయం చెయ్యను. నీకు తెలియదు, అన్యాయంగా నాపై అభాండం వేస్తున్నావు.
నా దయ కరుణ అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు నాయన.
చాలే స్వామి, నీ కళ్ళబొల్లి మాటలు నువ్వును. ఇంకా నీ బుట్టలో పడేసుకుందాం అనుకుంటున్నావేమిటి? నీ గారడీ మాటలకు ఇక్కడ ఎవ్వరు కూడా పడిపోరు తెలుసా స్వామి?
సరే సరే, పోనీలే, నా మాటలు నమ్మకు. కానీ ఒక పని చేద్దాం.
ఏం చేద్దాం?
ఈ ప్రపంచంలో అన్యాయాలు జరుగుతున్నాయని కదా నీ అనుమానం.
అవును అవును కదా.
అలాంటి సంఘటన ఒక్కటి ఒక్కటి చూపించు, వెంటనే నేను దాన్ని చక్కబరుస్తాను, సరేనా?
ఓ ఒక్కటేమిటి, 100 చూపిస్తాను నువ్వు నాతో వస్తేను. ఈ అన్యాయాల అక్రమాలు జరుగుతున్నాయి కదా, ఇవి నీ కళ్ళతో ఏమిటి, నీ కళ్ళతో నువ్వే చూద్దువు గాని వస్తావా? రా రా, నాతో రా.
వస్తాను, పద. నీ కూడానే ఉంటాను, పద.
అయ్యో సీనయ్య, ఏమిటి ఏమిటి అంత బాధపడిపోతున్నావు? అరే రే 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 రే, కాలికి ఏమిటి అంత పెద్ద దెబ్బ తగిలింది?
ఎంత వేగ రక్తం రక్తం
ఇలా రా ఇలా రా ఇలా రా చెప్పు.
చాలా గాయమైపోయింది బాబు, చాలా రక్తం పోయింది. డాక్టర్ గారు దగ్గర
అయ్యయ్యో అయ్యయ్యో,
అయితే లేదు, 10 రోజులు అయిపోయింది, సెప్టిక్ అయిపోయింది డాక్టర్ గారు.
బాధపడకు సీనయ్య, బాధపడకు.
చాలా
ఒక పని చేయి, ఇవాళ సాయంత్రం ఇక్కడ గేటు దగ్గర డాక్టర్ గారు వస్తారు. నేను చెప్పానని చెప్పి నువ్వు ట్రీట్మెంట్ తీయించుకో, నేను ఆ డాక్టర్ గారితో మాట్లాడతాను, ఓకేనా? జాగ్రత్త, ఏం పర్వాలేదు, జాగ్రత్త జాగ్రత్త, నెమ్మది నెమ్మది.
సెప్టిక్ అయిపోయింది.
స్వామి ఎక్కడున్నావు? ఇక్కడ ఉన్నావా?
ఇక్కడే నీ వెంటనే ఉన్నాను.
చూసావా స్వామి? ఓకే, చూసావా స్వామి, ఇతడు ఎంత మంచివాడంటే నాకు బాగా తెలుసు ఇతను ఎంత మంచివాడు. మరి అంత మంచివాడికి నువ్వు ఇంతలా బాధ పెట్ట, ఇది ధర్మమేనా? ఇది న్యాయమేనా? ఇప్పుడు చెప్పు నీ ధర్మం న్యాయం. ఏమిటి ఉలకవు పలకవు, చెప్పు చూస్తా.
ఇవేనా నీకు కనిపించే అన్యాయాలు?
స్వామి రా, ఇంకా చూపిస్తాను, ఇదొక్కటే కాదు, రా నాతో రా. హలో శంకర్రావు గారు, బాగున్నానండి.
బాగున్నారా సార్? బాగున్నారా? బాగున్నాను.
ఏంటి విషయాలు? చాలా హుషారుగా ఉన్నారు, సూటు బుడ్డు వేసుకున్నారు.
ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు నాకు
ఆహా, ఏంటి ఎక్కడికైనా తిరిగి వస్తున్నారండి ఫ్యామిలీతో?
లేదు సార్, ఇక్కడ ఉన్నాను సార్.
బాగుంది, చెప్పండి.
ఈ రోజు నాకు పట్టిన అదృష్టాన్ని చెప్పడానికి నాకు మాటలు రావటం లేదు.
తెలుస్తోంది మీ మాటల్లోనే మీకు ఎంత అదృష్టం పట్టిందో. చెప్పండి, మేము అందరం సంతోషిస్తాం.
ఈ సృష్టికి ఏకైక తండ్రి అయినటువంటి భగవంతుడిని నేను ఒక్కనిగా విశ్వసించి ఒక్కనిగా ప్రేమించడం వల్ల ఆ దేవదేవుడు నాకు లాటరీలో 10 లక్షల రూపాయలు కల్పించాడు ఈరోజు.
అబ్బా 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 అబ్బా, ఎంత శుభవార్త చెప్పారండి. 10 లక్షలంటే మాట.
10 లక్షలండి.
అబ్బా, అయితే మిమ్మల్ని ఇంకా పట్టుకోలేము. మీరు ఆ పనిలో ఉండండి, నేను సాయంత్రం మిమ్మల్ని కలుస్తాను. స్వామి, ఓ స్వామి,
చూస్తున్నా చూస్తున్నా, వింటున్నా.
చూస్తున్నావా? అతడు ఒక వ్యాపారి. అతడు చాలా దుర్మార్గుడు, మహా దొంగ. అనేక మోసాలు దగాలు చేసి డబ్బు విపరీతంగా సంపాదిస్తున్నాడు. ఏమిటి? డబ్బు విపరీతంగా సంపాదిస్తున్నాడు. మరి నువ్వేమో అది అతనికి చాలదు అన్నట్లు ఏమిటి లాటరీలో 10 లక్షలు, 1 2 కాదు స్వామి, 10 లక్షలు వచ్చేటట్టు చేసావు ఆయనకి. మరి ఇది న్యాయం అంటారా, ధర్మం అంటారా చెప్పు.
నాయనా రామారావు, నీ కంటికి కనిపించేది అంతా అన్యాయంగా భావిస్తున్నావు. నీకు వారి గత జన్మల గురించి తెలియదు.
స్వామి
మొదట చూపించావే నిజాయితీ పరుడన్నావు, కాలికి మేకు గుచ్చుకుందని బాధపడుతున్నట్టు.
స్వామి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వామి. ఏం రామయ్య, రంగయ్య, అయ్యో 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 అయ్యో, ఏమైంది రంగయ్య?
మీరా బాబు?
అయ్యయ్యో అయ్యయ్యో, ఏమిటి ఇంత నీరసంగా ఉన్నావు? ఏమైంది ఏమిటి?
ఏం చెప్పమంటారు బాబు, ఏం చెప్పమంటారు బాబు, మా దురదృష్టం. రోజంతా కూలి పని చేసుకుంటూ నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను.
అవును
కానీ ఈరోజు ఏమైందో తెలుసా?
తెలుపు, ఏమైంది?
నా యొక్క వారం రోజుల సంపాదనతో సరుకులు కొందామని సంతకు వెళ్ళానండి.
అవును,
అక్కడ ఒక దొంగ నా డబ్బులు కొట్టేసి పారిపోయాడండి.
అయ్యో ఎంత పని అయింది.
ఇప్పుడేమో నా దగ్గర డబ్బులు లేక ఇలాగ సొమ్మసిల్లిపోయానండి.
అయ్యయ్యయ్యో, అంటే కుటుంబం అంతా కూడా పస్తులు ఉన్నారనమాట.
ఆ పస్తే పరిస్థితి అండి.
ఎంత అన్యాయం, ఎంత అన్యాయం. చింతించకు రంగయ్య, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని ఈరోజు ఏదో విధంగా ఖర్చు పెట్టు. దీన్ని మాత్రం జాగ్రత్తగా పదిలంగా చేయి. నేను వచ్చి సాయంత్రం వచ్చి కలుస్తాను, ఓకేనా? జై. చూసావా స్వామి, ఇది నీ విశ్వంలోని న్యాయము ధర్మము. చూస్తున్నావా నీ కళ్ళతోటి? ఇంకా ఏమైనా చూస్తావా? చూడాలి అంటే చూపిస్తాను. రా స్వామి, రా.
నాయనా రామారావు, నీ కంటికి కనిపించేది అంతా అన్యాయంగా భావిస్తున్నావు.
స్వామి. అవును.
నీకు వారి గత జన్మల గురించి తెలియదు. మొదట చూపించావే నిజాయితీపరుడన్నావు.
అవును.
కాలికి మేకు గుచ్చుకొని బాధపడుతున్నట్లు కనిపించాడు.
అవును.
అతడు గత జన్మలో ఒక హత్య చేశాడు.
హత్య? అమ్మ బాబోయ్,
అవును, ఈ జన్మలో అతనికి ఉరిశిక్ష పడాలి.
పడాలి కదా.
కానీ ఈ జన్మలో అతని మంచితనం, నిజాయితీ కారణంగా నా కరుణ కురిపించి అతని శిక్షను తగ్గించాను. మేకు మాత్రమే గుచ్చుకోవడంతో సరిపెట్టాను. ఇక వ్యాపారి శంకరం గురించి నీవు తెలుసుకోవాలి.
చెప్పు.
అతడు గత జన్మలో కర్మయోగి, ఎన్నో దాన ధర్మాలు చేశాడు. గత జన్మలో చేసిన మంచి పనులకు అతనికి పెద్ద సామ్రాజ్యమే దొరకాలి.
అవును.
కానీ ఈ జన్మలో అతని ప్రవర్తన సరిలేని కారణంగా నా దయవలన లారీ తగలడంతో మాత్రమే సరిపెట్టాను. ఇక కూలివాడు రంగయ్య అంటావా, అతడు గత జన్మలో దుకాణం నడిపేవాడు.
అవును.
కరువు వచ్చినప్పుడు ధాన్యాన్ని అక్రమంగా దాచిపెట్టి
మా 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 ధాన్యమా? అమ్మో.
అనేక మంది ఆకలి చావులకి కారణమయ్యాడు. అధిక ధరలకు ధాన్యాన్ని అమ్మి అన్యాయంగా డబ్బు సంపాదించాడు. కనుక ఈ జన్మలో అతని కుటుంబం ఆకలితో చావవలసి ఉంది. కానీ నా దయ వలన ఒక రాత్రి మాత్రమే పస్తు ఉండేలా చేశాను. ఇది నేను చేసిన న్యాయం. చూడు రామారావు, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఎవరికి ఎప్పుడు ఎంత దక్కాలో అంతా దక్కుతుంది. గత జన్మలలో చేసిన కర్మలను అనుసరించి ఏర్పడిన సంస్కారాలను ఈ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. ఆ కర్మల ఫలితాలను అనుభవించకుండా తప్పించుకునే అవకాశం ఎవ్వరికీ ఉండదు. చూడు నాయన, వేప విత్తనం నాటి ఆ చెట్టుకు యాపిల్ పండు కావాలంటే కుదరదు కదా. ఇదే కర్మశాస్త్రం అంటారు. దానికి జాలి, దయ, కరుణ ఉండవు నాయన. ఎవరు చేసిన కర్మలు వారు అనుభవించక తప్పదు. నీకు ముఖ్యంగా తెలుసుకోవలసినది, ఈ జన్మ గత జన్మల కొనసాగింపు మాత్రమే నాయన. అర్థమైందా?
స్వామి ప్రభు, ప్రభు నన్ను క్షమించు ప్రభు. నా అజ్ఞానంతో నిన్ను తోలనాడాను, దూషణ భూషణం చేశాను. నా కళ్ళు తెరిపించావు. నీవు దయాసాగరుడు, కరుణాసాగరుడు, అందరినీ పోషించి రక్షించే రక్షకుడు. నీ కరుణ సమస్త జీవులపై సమానంగా ప్రసారం చేసే కరుణామూర్తివి స్వామి, కరుణామూర్తివి. నా అజ్ఞానాన్ని మటుమాయం చేసి నాకు జ్ఞాన నేత్రాన్ని ప్రసాదించావా ప్రభు. స్వామి ప్రభు, ప్రభు నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను రక్షించు.
ఎన్ని జన్మలైనా, ఎన్ని జన్మలైనా కర్మబంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. ఈ జన్మలోనే తరగాలి అంటే, ఈ జన్మలోనే తరగాలి అంటే అవతారుని దరికి చేరరా, ఈ అవతారుని దరికి చేరరా. ఈ జన్మలోనే తరగాలి అంటే, ఈ జన్మలోనే తరగాలి అంటే అవతారుని దరికి చేరరా, ఈ అవతారుని దరికి చేరరా. దేవదేవుని శ్రీ మెహరు దేవుని దీనబంధుని అవతార పురుషుని, దేవదేవుని శ్రీ మెహరు దేవుని దీనబంధుని అవతార పురుషుని, ఎన్ని జన్మలైనా కర్మ బంధాలను అనుభవించి తీరాలి ఎవరైనా. సంసార బంధములో చిక్కుకున్నవాడా, సంస్కారాలెన్నో చుట్టుకున్నవాడా, మెహరు దర్శనానికై పరితపించరా, పాప భంజనాన్ని చేయు మహాశక్తిరా. అంతరంగమున నీవు యోచించరా, ఆర్తితో బాబాయని కీర్తించరా. దేవదేవుని శ్రీ మెహరు దేవుని దీనబంధుని అవతార పురుషుని.
చూశాం కదా, ఈ నాటిక ద్వారా మనకు కనిపించే అన్యాయాలు అక్రమాల వెనుక ఎంత పెద్ద రహస్యం దాగి ఉందో. భగవంతుడు ఎప్పుడూ ఎవ్వరికీ అన్యాయం చెయ్యడు. అదృష్టం దురదృష్టం వారి వారి గత జన్మల కర్మలను అనుసరించి ఉంటుంది. ఈ చిన్న నాటికను ప్రదర్శించిన బాబా ప్రేమికులు రామారావుగా డివిఎస్ఎన్ మూర్తి గారు, మీనాక్షిగా మెహర్ రజని గారు, టైలర్గా దేవుని వాయిస్ పుల్లారావు గారు, కాలు నొప్పి శ్రీనయ్యగా PVR.